హాయ్ ఫ్రెండ్స్, రోజు మీల్ మేకర్ కర్రీ చేసుకుందాం. మటన్ కర్రీ కంటే కూడా చాలా బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక వంద గ్రాముల మీల్ మేకర్, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కొబ్బరి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, కొన్ని జీడిపప్పు, కొన్ని బాదాం. మీకు జీడిపప్పు బాదం లేకుండా స్కిప్ చేయొచ్చు. ఒక రెండు టమాటా, రెండు ఉల్లిగడ్డలు. ఫస్ట్ ఒక గిన్నె వే నీళ్లు పోసి వేడి చేయాలి. అది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఈ మీల్ మేకర్ అందులో వేసుకొని స్లిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నీళ్లు డ్రైన్ చేసేసి మళ్ళీ చల్లటి నీళ్ళు పోసి ఆ మీల్ మేకర్లో నీళ్ళు ఏం లేకుండా పిండి పక్కకు తీసుకోవాలి. అని గట్టిగా పిండితే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. చూడండి, ఈ విధంగా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పల్లీలు వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు, బాదం ఉంటే అవి వేయించుకోవాలి. తర్వాత కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి దూరగా. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. ఈ గ్రేవీ మనం పక్కా పెట్టేసి మిక్సీ పట్టి పక్కా పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల నూనె పోసుకోవాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అలా ఉంది. నూనె కొద్దిగా వేడి కాగానే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కాస్త చిటపటలాడగానే సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ వేసుకోవాలి. ఎప్పుడైనా గ్రేవీ కర్రీ చేసేటప్పుడు ఉల్లిపాయలు చిన్నగా తరుక్కోవాలి. మన మటన్ ఫ్లేవరు మంచిగా మటన్ కర్రీ తిన్నట్టుగా ఉండాలంటే కొద్దిగా మెంతికూర వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఎప్పుడైనా కానీ మనం కర్రీల్లో మెంతికూర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉల్లిపాయలు దూరగా వేగే వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగే వరకు మెంతికూర కూడా మంచిగా వేగుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూను. చాలా సింపుల్గా ఉంటుందండి ఇది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసే విధానం చూసి చేసుకోండి. ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కారం పొడి వేసే ముందు స్టవ్ మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి. కారం పొడి కలుపుకున్న తర్వాత మనం ఏదైతే పేస్టు గ్రైండింగ్ చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో కొద్దిగా నీళ్ళు పోసి పోసుకోవాలి ఇందులో.
ఈ గ్రేవీ మరీ చిక్క కాకుండా మరీ పలస కాకుండా మీడియం ఉండేలాగా చూసుకొని తర్వాత ఒక రెండు చెంచాల సాల్ట్ వేసుకోవాలి. చివరిలో మనకు అవసరం అనుకుంటే ఒకసారి చెక్ చేసుకొని ఉప్పును ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి కలిపిన తర్వాత కొద్దిగా గరం మసాలా మిక్సీ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది మనకు గ్రేవీ కర్రీ కాబట్టి గరం మసాలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఈ గ్రేవీ కర్రీలో ఎప్పుడైనా కానీ ఒక స్పూను షుగర్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే ఒక స్పూన్ షుగర్ వేసాను. ఇది కొద్దిగా బాయిల్డ్ అయిన తర్వాత మీల్ మేకర్ ఏదైతే మనం పక్కా పెట్టుకున్నామో దాన్ని ఇందులో వేసుకోవాలి. మీల్ మేకర్ కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇది స్లిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. చూడండి, ఆయిల్ కొద్దిగా పైకి తేలింది. మీల్ మేకర్ కూడా మంచిగా ఉప్పు కారం మసాలా అంతా పట్టింది. గ్రేవీ కూడా మంచిగా చిక్కగా అయింది. కర్రీ రెడీ అయిందండి. చాలా సూపర్గా ఉంటుంది. మటన్ కర్రీ కూడా పనికిరా అంత టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకున్నా అన్ని వీడియోస్ సర్క్యులేట్ అవుతాయి. ఇట్లు మీ Venkatareddy, meal maker curry.